అందరికీ వందనాలండి. ఇది తెలియని తొలి రాగం, మది కోరిన మధురాగం, అసలేంటో తెలియని ఆలోచనలతో సహవాసం అనే మంచి లైన్స్తో రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పద్నాలుగుకి ఒక మంచి పాటను క్రైస్తవ సమాజానికి, ముఖ్యంగా క్రైస్తవ యువతకు అందించడానికి దేవుడు ఎంతగానో సహాయం చేశారు. మరి ఆ పాట ఎందరినో ఎందరినో మరి సరిచేసిందని, ఎంతో మంది యువతి యువకుల్ని క్రమపరిచిందని, దేవునిలో బలపరిచిందని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. మరలా అదేలాంటి ఫ్లేవర్తో ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పద్నాలుగుకి మరి ఎన్ని ఊహలో అనే ఒక మంచి టైటిల్తో క్రైస్తవ యువతీ యువకులను మరి సరిచేసేదిగా. సో సహజంగానే వయసుకు వస్తున్న పిల్లలు, టీనేజర్స్ ఎలా ఉంటారు, వాళ్ళ ఊహలు ఎలా ఉంటాయి, వాళ్ళ కలలు ఎలా ఉంటాయి, ఆ వయసులో వాళ్ళు ఏం కోరుకుంటూ ఉంటారు, వాటి పరిణామాలు ఎలా ఉంటాయి, అలా ఆ వయసులో ఎలా ఉండాలని దేవుడు చెప్తున్నాడు, సో ప్రభు ఎలా ఉన్నారు ఆ వయసులో, ఇలాంటి అనేక విషయాల్ని క్రోడీకరించి ఒక మంచి పాటను రాయడానికి దేవుడు సహాయం చేశారు. సో ఈ పాట ఈ నెల అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పద్నాలుగుకి సాల్మన్ సాంగ్స్ అండ్ మెసేజెస్ అనే యూట్యూబ్ ఛానల్లో ఉదయం ఆరు గంటలకి మీ ముందుకు రాబోతుంది. సో దీని కొరకు ప్రార్థన చేయండి. అట్లాగే ఆలాప్ రాజ్ అనే ఒక తమిళ సింగర్తో ఈ పాట పాడించాను. అట్లాగే సంగీతం ఎప్పటిలాగే ప్రశాంత్ పెనుమాక గారు ఇచ్చారు. చాలా మంది సహోదరులు సహకారంతో ఈ పాట మీ ముందుకు రాబోతుంది. వారికి నేను మరి సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరొక విషయం ఏంటంటే, నా చిన్న రిక్వెస్ట్ అండి, నేను ఎప్పుడు ఇలా అడగలేదు. అంటే ఇలాంటివి మరిన్ని కార్యక్రమాలు చేయడానికి, మరిన్ని ఇలాంటి పనులు చేయడానికి, ఇలాంటి పాటలు రాయడానికి, లేదంటే దేవుని సేవలో కొనసాగడానికి మీ వంతు ప్రోత్సాహంగా మీరు నాకు చేయవలసిన సహాయం ఏంటంటే, దయచేసి మన ఛానల్ని సాల్మన్ సాంగ్స్ అండ్ మెసేజెస్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా పాట విడుదలైన తర్వాత అనేక మందికి షేర్ చేయండి. క్రైస్తవ యువతీ యువకులందరూ ఈ పాట చూడాలని నేను కోరుకుంటున్నాను. నా నా రిక్వెస్ట్ అండి, దయచేసి తప్పకుండా ఎదురు చూడండి. ఈ పాట ఇప్పుడున్న ట్రెండీగా కాకుండా నైంటీస్ ఫ్లేవర్, అంటే నైంటీస్లో పాటలు ఎట్లా ఉండేవో అట్లాంటి అదేలాంటి ఫ్లేవర్ ఈ పాటలో ఉండేలాగా నేను ఆశపడ్డాను. సో ఆ విధంగా నేను పాటను చేయించుకున్నాను. సో ఈ పాట మీ అందరికీ నచ్చుతుంది. చాలా మంచి ట్యూన్తో, ఒక మంచి లిరిక్స్తో, చాలా హృదయానికి ఆహ్లాదకరమైన స్వరము కానీ, ఆహ్లాదకరమైన ట్యూన్ కానీ, సంగీతం కానీ, అదేవిధంగా ఆలోచింపచేసే లిరిక్స్ కానీ ఈ పాటలో మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆ అనుభూతిని చెందుతారు. తప్పకుండా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల రాబోతున్నటువంటి ఈ పాట అందరికీ షేర్ చేయండి. నన్ను మరింతగా దేవుని పనిలో, దేవుని సేవలో ప్రోత్సహించడం కొరకు సాల్మన్ సాంగ్స్ అండ్ మెసేజెస్ అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.